శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం 100% చేయబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చెప్పబడును. ముఖం చూసి, చెయ్యి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నంబర్ 9099835894. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మీరు ఇష్టపడే వాళ్ళు మీతో ఎన్నో రోజులుగా విడిపోయి వెళ్ళిపోయి మాట్లాడకుండా మానసికంగా మీరు బాధపడుతున్నారు కదా, అలాంటప్పుడు మీరు ఈ యొక్క పరిహారం చేసుకుంటే చాలు, మీరు ప్రాణంగా ప్రేమించే వాళ్ళు మీరే కావాలని వెతుక్కుంటూ మరీ వస్తారు. మనం ఈరోజు ఇద్దరు వ్యక్తులు కలవడం కానీ, లేదంటే ఇష్టపడే వాళ్ళు కానీ, ప్రేమించే వాళ్ళు కానీ, భార్యాభర్తలైనా కానీ వాళ్ళ మధ్య ఏంటంటే మూడో వ్యక్తి రావడం వల్ల, లేదంటే వారికున్న కోపాల వల్ల జీవితంలో అనుకోకుండా ఒకరి మీద ఒకరు చాడీలు చెప్తూ ఉంటారు. ఫ్రెండ్స్ చాలామంది కూడా వాళ్ళ మీద వీళ్ళకి, వీళ్ళ మీద వాళ్ళకి అబద్ధాలు చెప్తూ ఉంటూ గొడవలు పెడుతూ ఉంటారు. అట్లా అనుమానాలతో ఇలాంటి రకరకాల గొడవల వల్ల ఇద్దరు కూడా దూరం అయిపోయి గొడవలు వచ్చి దూరం అయిపోతారు. ఒకరినొకరు పలకరించుకోవడానికి వీలు లేకుండా ఊహించిన విధంగా పెద్దగా, అంటే వాళ్ళ మధ్యన వచ్చిన చిన్న చిన్న తగువులే పెద్ద పెద్దగా మారిపోయి ఒకరినొకరు మాట్లాడుకోవాలన్నా కదిలించుకోవాలన్నా వాళ్ళకి ఒక అవమానంలాగా, అంటే ఒక ఈగోలాగా ఏర్పడుతుందనమాట. మేమే మొదట ఎందుకు మాట్లాడాలి, మేమేమి తప్పు చేశామని అని ఇంకా ఇంకా దూరం అయిపోతూ ఉంటారు. ఆ దూరం అనేది శాశ్వతంగా మారిపోతుంది. ఎవరైతే సిన్సియర్గా కావాలని నిజంగా ప్రేమించేవారు ఉంటారు కదా, ఇద్దరిలో నిజంగా ప్రేమించుకునేవారైతే అసలు గొడవ ఉండదు. కానీ ఒకరేంటంటే కొంచెం ప్రాక్టికల్గా, ఒకరేమో సిన్సియర్గా ఉంటారు. అలాంటి వారైతే బాధపడుతూ ఉంటారు. అలా భార్యాభర్తలు కూడా చాలామంది ఉన్నారు. ఈ మధ్య రకరకాల గొడవల వల్ల దూరమైపోతూ ఉంటున్నారు. ఇలాంటి కారణాల వల్ల ఏంటంటే మానసికంగా బాధ అనేది ఉంటుంది. ఒకరినొకరు వదిలిపెట్టి ఉండలేరు. ఇద్దరు దగ్గరగా ఉంటే సంతోషంగా ఉంటారు. కానీ ఒకరు ఒక చోట ఉండి ఇంకొకరు ఇంకొక చోట ఉండి మాట మంచి లేకుండా ఉంటే ఎవరికైనా బాధగా ఉంటుంది కదా. కాబట్టి అలాంటి వారు కలవడం కోసం మనం చాలా పరిహారాలు చెప్పుకుంటూ ఉన్నాము. ఆ పరిహారాలు సక్సెస్ అయ్యి చాలా మంచి రిజల్ట్ కూడా వచ్చింది. కానీ కొంతమందికి ఏంటంటే రిజల్ట్ లేక బాధపడుతున్నారు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యకు తగ్గ పరిష్కారం కూడా ఖచ్చితంగా ఉంటుంది.
అది వచ్చేలోపు కంగారు పడిపోకుండా మీరు ధైర్యంగా ఉండడం ఒకటే చేయాలి. ఈరోజు ఈ పరిహారం అనేది చెప్పుకుంటున్నాము. అది అబ్బాయి అయినా చేసుకోవచ్చు, అమ్మాయి అయినా సరే చేసుకోవచ్చు. ఇది ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలనేది నేను క్లియర్గా చెప్తాను. ఈ పరిహారం వచ్చేసి ఒక పూజ చేయాల్సిన పనేమీ లేదు, ఏదైనా మంత్రం చెప్పాల్సినటువంటి పని కూడా లేదు. ఇది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఇంకొంతమంది వన్ సైడ్ లవ్ చేస్తూ ఉంటారు. అలాంటి వారు కూడా అవతల పర్సన్ వీళ్ళు ప్రేమించడానికి ఇట్లాంటి వాటికి కూడా ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. ఏమీ లేదండి, సింపుల్గా మీరేం చేస్తారంటే మీకు ఇది ఒక మ్యాజికల్ స్విచ్ వర్డ్ లాంటిదనమాట. మనకి పూజలు మంత్రాలు ఎలాగో, మనకి పరిహారాలు పూజలు మంత్రాలు ఎలా అయితే చేసుకుంటామో, అమెరికా సైడ్ ఏంటంటే స్విచ్ వర్డ్స్ అంటారు. వాళ్ళకవి పూజలు మంత్రాల్లాగా పనిచేస్తాయన్నమాట. అంటే మనకి స్విచ్ వేస్తే లైట్ ఎలా వెలుగుతుందో, ఫ్యాన్ ఎలా తిరుగుతుందో, అలాగే వాళ్ళకి ఏ సమస్య వచ్చినా స్విచ్ వర్డ్ని యూస్ చేస్తూ ఉంటారు. అలా యూస్ చేసినప్పుడు అద్భుతంగా వాళ్ళకి పరిష్కారం అనేది దొరుకుతుంది కాబట్టి, అంత శక్తివంతంగా నమ్ముతారు కాబట్టి ఆ స్విచ్ వర్డ్స్ని అంటే ఏంజిల్ నెంబర్స్ కూడా అనుకోవచ్చు అనమాట. మీరు రాత్రి పడుకున్నప్పుడు మాత్రమే ఇది చేయాలన్నమాట. ఎందుకంటే పగలంతా పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది కదా. ఆ పని ఒత్తిడిలో ఆఫీస్కి వెళ్ళాలా, లేదంటే బిజినెస్లో బయటికి వెళ్ళాలి, ఏదో ఒక పనులు ఉంటాయి కాబట్టి మైండ్ అంతా హడావిడిగా కాన్సన్ట్రేషన్ అనేది కుదరదు. కాబట్టి రాత్రి పడుకునేటప్పుడు పనులన్నీ ముగించుకుంటారు కాబట్టి కాస్త మైండ్ అనేది ఫ్రీ అవుతుంది. అందుకని చెప్పి రాత్రి పడుకుంటున్నాము, ఇంకేం పని చేయలేమనే టైంలో అప్పుడు ప్రశాంతంగా చేసుకోండి. ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి, మిమ్మల్ని ఎవరైతే బాగా ప్రేమిస్తారో వాళ్ళు మిమ్మల్ని అంత తేలిగ్గా వదులుకోవాలని అనుకోరు. కాబట్టి మీరు వాళ్ళ కోసం చేశారంటే సింపుల్గా అంటే మీకు ఎంతో బాగా యూస్ అవుతుందన్నమాట. అయితే మీరు దీన్ని ఎలా చేస్తారంటే, ఒక వైట్ పేపర్ని తీసుకొని బ్లాక్ కలర్ కాకుండా ఏ కలర్ పెన్ అయినా సరే రాయొచ్చు. దాని మీద ఏం చేస్తారంటే 1212 అనే నెంబర్ ఇదనమాట. ఇది ఏంజల్ నెంబర్ అనుకోవచ్చు. 1212 అనే నెంబర్ని రాసి పక్కన అంటే పక్కన వాళ్ళ పేరు, అంటే మీరు ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తున్నారో ఆ అమ్మాయి పేరైనా లేదంటే అబ్బాయి పేరైనా సరే, అంటే మీరు ఎవరి కోసమైతే మీరు చేస్తున్నారో వారి పేరుననేది రాసిన తర్వాత పక్కన మీరేం చేస్తారంటే ఆ పేరు కింద కాల్ now అని రాయాలన్నమాట. అంటే మాకు వాళ్ళు ఫోన్ చేయాలని చెప్పేసి మీరు ఆ విషయాన్ని చెప్పుకోవడం అనమాట. చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. మనకి గాయత్రి మంత్రాలు ఎలాగో ఆ మంత్రానికి ఒక శక్తి ఉంటుంది కదా, ఓం నమ శివాయ అని మనం ఇలా అనుకుంటున్నాం కదా, స్విచ్ వర్డ్స్ కూడా చాలా పవర్ఫుల్ అనమాట. అలా రాసుకొని మీరు చక్కగా ఆ పేపర్ని ఫోల్డ్ చేసుకుని మీరు పడుకునేటప్పుడు మీ దిండు కింద పెట్టుకుని పడుకోండి. లేదు మేము ఇట్లా రాయలేదనుకుంటే జస్ట్ ఇమేజినేషన్ చేసి ఊహించుకోండి. ఇట్లా 1212 అని అనుకుని వాళ్ళ పేరు కూడా అనుకుని మాకు కాల్ చేయాలని మనసులో అనుకోండి. ఇలా అనుకుని మీరు హాయిగా ప్రశాంతంగా పడుకోండి. మీకు తెల్లవారేసరికి వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ రావడం కానీ లేదంటే మెసేజ్ రావడం కానీ లేదా మీరు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయడం కానీ, ఇలా ఖచ్చితంగా ఏదో ఒకటి జరుగుతుంది. ఆ రిజల్ట్ చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ప్రకృతి మన ఆలోచనను కనెక్షన్ ఉంటుంది కాబట్టి ఎక్కడ మనకు ఫోన్ చేస్తే మనకి ఎలా వస్తుందో అలాగే ప్రకృతి మన ప్రేమలో సిన్సియారిటీ ఉన్నప్పుడు ఆ దైవం ప్రకృతి కూడా మనకి సపోర్ట్ చేస్తాయి. అలా మన ఆలోచనలు వెళ్ళి గతంలో వాళ్ళ మన ప్రేమను చూశారు, మంచి చెడులన్నీ కూడా మాట్లాడుకున్నాము, క్లోజ్గా ఉంటుంటారు, ఇవన్నీ కూడా వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు కూడా మిమ్మల్ని వదులుకోవాలని అస్సలు అనుకోరు. ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళకి ఏదో తేడా ఉందేమో, అందుకే ఇంత దూరం అవుతున్నామని వాళ్ళంతలో వాళ్ళే తెలుసుకుంటారు. మీరు మీ భార్య కోసమో మీ భర్త కోసమో మీరు ఇష్టపడే అమ్మాయి అయినా అబ్బాయి కోసమైనా మీ ప్రేమలో సిన్సియారిటీ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు ప్రకృతి ఆ దైవం కూడా మీకు సపోర్ట్ చేస్తుంది. చాలా శక్తివంతమైన నెంబర్ అన్నమాట ఇది. నమ్మకంతో చేసుకోండి. తర్వాత వాళ్ళు ఫోన్ చేసే వరకు కూడా ఈ పేపర్ మీ దగ్గర ఉంచుకోండి. వాళ్ళు మీకు ఫోన్ చేసేస్తే ఆ పేపర్ను చింపేసి మీరు ఆ పేపర్ని పారే నీటిలో వేసేయండి. ఖచ్చితంగా అంటే మీకు రిజల్ట్ అనేది వస్తుంది. ఒకవేళ మీకు రాలేదనుకోండి, ఒకరోజు 2 రోజులు ఆ పేపర్ని మీతో పాటే ఉంచుకొని ఆ పేపరు అంటే అప్పుడు కూడా రాకపోతే మెడిటేషన్ చేసుకున్నా సరే మంచి రిజల్ట్ అనేది వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క పరిహారాన్ని వదులుకోకుండా చేసుకుని అమ్మవారి యొక్క అనుగ్రహంతో ప్రకృతి యొక్క అనుగ్రహంతో సంతోషంగా ఉండండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.